138వ జీవో ప్రకారం జీతాలు మంజూరు చేయాలని AP Medical Contract Employees and Security Guard Workers Union ఆధ్వర్యంలో కాకినాడ జిజిహెచ్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాకు ముఖ్య అతిథిగా ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Contract Labour Regulation and Abolition Act 1970 ప్రకారం వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో మంత్రివర్యులతో చేసుకున్న ఒప్పంద నియమ నిబంధన ప్రకారం కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రిలో ఏళ్ల తరబడి పనిచేస్తున్న సెక్యూరిటీ గార్డ్స్ కు 138 జీవో ప్రకారం 18,600 మంజూరు చేయాలని, సిఎల్ అమలు చేయాలని, అదనపు డ్యూటీల బకాయి వేతనాలు తక్షణమే చెల్లించాలని, యూనిఫామ్ కుట్టుకూలి తక్షణమే ఇవ్వాలని, జీతం పే స్లిప్లు మంజూరు చేయాలని, పిఎఫ్ ఈఎస్ఐ కార్మికుల ఖాతాల్లో ఎంత జమ అయిందో కంప్యూటర్ ఆపరేటర్ నియమించి సమాచారం తెలియజేయాలని, జీవో ప్రకారం జీతాలు మంజూరు చేసేందుకు ఆసుపత్రి సూపరింటెండెంట్ జోక్యం చేసుకోవాలని కోరారు. కాంట్రాక్టర్ ని పిలిచి మాట్లాడి కనీస వేతనాలు అమలు చేయించాలని, కాంట్రాక్టర్ కి ఎన్నిసార్లు చెప్పినా స్పందించడం లేదని సూపరింటెండెంట్ తక్షణమే స్పందించాలని అన్నారు. శానిటేషన్ సెక్యూరిటీ గార్డ్ కాంట్రాక్టర్లు వేరైనా శానిటేషన్ కార్మికులకు జీవో ప్రకారం జీతాలు మంజూరు చేస్తున్నారని అన్నారు. కానీ సెక్యూరిటీ గార్డ్స్ కు మాత్రం జీవో ప్రకారం జీతాలు అమలు చేయడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి ఎన్ అనిల్ కుమార్, ఎం రాజేంద్రరావు, నాయుడు అప్పారావు, డేగల మధు, పితాని రమణ, షేక్ మిరాబీ, ఆవుల లోవకుమారి, కాటూరి రాజు, లిల్లీ, లక్ష్మి దేవి తదితరులు పాల్గొన్నారు.
138వ జీవో ప్రకారంగా జీతాలు, సెక్యూరిటీ గార్డ్స్ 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 138వ జీవో ప్రకారంగా జీతాలు ప్రకారంగా 138వ జీవో ప్రకారంగా కనీస వేతనాలు 18,600 రూపాయలు మంజూరు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. 18,600 రూపాయలతో పాటుగా పిఎఫ్ ఈఎస్ఐ పోగా వీళ్ళ ఖాతాలో 14,000 రూపాయలు పడాలి. కానీ కేవలం 12,000 రూపాయలు మాత్రమే మంజూరు జరుగుతూ ఉంది. కాంట్రాక్టర్కి ఇప్పటికే 3 సార్లు వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోవడం లేదు. మేమేమడుగుతున్నాం అంటే కాంట్రాక్టర్ రెస్పాండ్ అయినా అవ్వకపోయినా ఆసుపత్రి సూపరింటెండెంట్ బాధ్యత కాబట్టి హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు జీవో ప్రకారంగా ఎంఓయు ప్రకారంగా మాకు జీతాలు ఇప్పించాలని చెప్పేసి, ఇప్పించే బాధ్యత సూపరింటెండెంట్ గారిది అని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా ఈ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు జోక్యం చేసుకుని సెక్యూరిటీ గార్డ్స్ కి 138వ జీవో ప్రకారంగా కనీస వేతనాలు అమలు చేయించే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.